వేసి దానికైతే వెళ్ళాడు.
వచ్చేసంటే
ఇంకా చూడకపోతే మనము ఫ్రై అయితే అయిపోయింది. అంటే
కదా ఫ్రై ఎట్ట చేసుకున్నామో చూడండి ఈరోజు అయితేను. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే ఇదిగో కనిపిస్తలేదా కాలువ, కాలువకైతే ఏటకైతే వచ్చున్నాము. ఈ ఏట ఈరోజు ఏట అయితే సూపర్గా ఉండబోతుంది. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకోకుండా చూడండి. మన వీడియో కానీ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వాళ్ళ ఏటకైతే వచ్చాను.
లైన్గా వెళ్తుండయా కనుక్కున్నాయి చేపలు.
కనుక్కొని
వల్లోళ్ళు ఉన్నట్టుండ్రు, ఏట చేసేదానికి వచ్చారని లైన్ లైన్గా అయితే వెళ్తా ఉన్నాయి చేపలు. మధ్యలోకి వెళ్తుంది చేప అంతా.
చిక్కం టీచరీ లోపలికి పోండి, లోపల నుంచి లాక్కొని వస్తాయి చేపలు.
ఈ చేపలు అయితే పడినాయి, ఎట్ట కూరకు సరిపోవు, అందుకని ఇక్కడే తోమేసి ఫ్రై అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నా చూసేయండి. అయితే తోమేస్తున్నా.
జలలో ఇవన్నీ
చేపలు అయితే తోముతున్నాను. ఇదైతే కాలం అనమాట.
కాలువ దగ్గరే కొయ్యటం. వీటిని ఈరోజు ఏంపుడు పెట్టేసేయాలి వీటిని. తెల్లారి చుక్క తెల్లారి చుక్కను ఒకటి జల్ల, రెండు బుడమలు,
ఒకటి జలల్లో మూడు వడే బుడమలు,
జిలేబీ కొరకు ఒకటి,
ఒకటి రెండు మూడు.
అవి పడ్డాయి. నాలుగు రకాల చేపలు అయితే పడ్డాయి. ఈడ పులకోళ్ళు పట్టాం ఒక తడవ, ఈడ బొలికోళ్ళు.
మళ్ళీ వల అయితే వేసి దానికైతే వెళ్ళాడు.
పడినాయా? ఈ వాళ్ళకైతే చేపలు అయితే వచ్చాయి. బురద గుంజాలి శుద్ధంగా.
కానీ వచ్చింది ఇందాక నేను నేరుగిట్టు కానీ వచ్చేసి
ఇక్కడ చూడకపోతే మనము తిరిగి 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 ఆఖరాకి ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చేపలు అయితే పడాయి. చేపలు చేపలు అయితే తోమాలి మళ్ళీ.
ఇందాక చేపలు పడవ అనుకున్నాము, ఇప్పుడు ఏడు పడ్డాయి. ఆడ సందు ఎన్ని వలలు వేసినా పడకపోయా.
చేపలు అయితే తోమేస్తా.
బాగా కడిగి పెట్టుకున్నా చేపలు.
ఇది చర్మం తీసేసాను, దీనికైతే చర్మం తీలా.
మంచి నీళ్ళతో అయితే బాటిల్తో పోసుకొని కడుగుతున్నాము. చేపలకైతే ఘాట్లు పెడుతున్నాము. మసాలాలు పట్టాలి కదా,
ఉప్పు కారం,
ఉప్పు కారం బాగా ఘాటు వేయాలి వాటికి, బాగా కనిపించాలి ఘాటు. ఏంది మంచి చాకుగా తెచ్చుకోవాలా,
చర్మం కదా తెగటంలో.
తెగదు బాగా.
మసాలా అయితే రెడీ చేశాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు, సాల్టు, ఇది మిరియాలు, ధనియాలు, మెంతులు మొ దోరగా వేయించి పొడి అయితే చేసుకొచ్చాను. ఇదైతే మొత్తం అయితే కలిపేస్తున్నాను. ఆయిల్ రొంత వేస్తాను.
ఆయిల్ కొంచెం, నిమ్మరసం అయితే పిండుతున్నాను. చేపలకైతే మసాలా అయితే పెట్టేస్తున్నాను. మొత్తం ఇలా చేపలకి అన్నిటికైతే పూసేస్తున్నాను. ఉప్పు కారం బాగా పట్టాలి, పట్టేటట్టు బాగా పూసుకోవాలి. ఘాట్లలోకి లోగా కూడా పూసుకోవాలి. పొయ్యి అయితే రెడీ అయితే చేసేస్తున్నాడు ముందుగాను, కట్లు పొయ్యి. పొయ్యి అయితే మండింది, పాత్ర అయితే పెడుతున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. పొయ్యి అరుస్తుంది.
పొయ్యి అరుస్తుందంటే చుట్టాలు వస్తుండ్రు అనేది అప్పుడు పొయ్యి అరిస్తే
కరివేపాకు మట్టలు ముక్కలు అయితే వేసేస్తున్నా.
నూనెలో భలే ఉడికిపోతున్నాయి. సై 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 అంటున్నాయి ముక్కలు. ఇక్కడే పట్టుకొని ఇక్కడే ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు వంట అయితే భలే వెరైటీగా ఉండదు. చుట్టుపక్కల అడవిలోను ఈ అడవిలోనే ఫ్రై చేసుకొని తింటే ఎలా ఉంటుందో చూడాలని చెప్పని ఈరోజు ఫ్రై చేస్తున్నాను అనమాట అడవిలోనే. ఈ సైడ్ ఒక
చెట్లు అయితే బాగుంటాయి మా పక్క అయితేను.
ఎటు చూసిన అడవే, ఈ మధ్యలో వంట చేస్తున్నాం అడవి మధ్యలో.
ఎర్రగడ్డ అయిపోయింది.
రెడీ అయిపోయిందా?
ఎర్రగడ్డ నిమ్మరసం ఫ్రై అయితే అయిపోయింది. అంటే మిరియాలు వేసలేదు, అందువల్ల ఎర్రదనం అయితే కనిపించడం లేదు. అంటే కారానికి మిరియాలు అయితే ఎక్కువ వేసాను. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి అయితే చెప్తాను.
నిమ్మకాయ పిండుకుంటే కదా,
నిమ్మకాయ పిండుకోవాలి.
నిమ్మకాయ పిండితే కదా ముందా. రైట్, సూపర్. ఇప్పుడు అది ఎప్పుడైనా సరే నిమ్మకాయ ముందు పిండేసేయాల. టేస్ట్ ఎలా ఉందో చూడు ఒకసారి.
చేప అయితే ఎర్రంగా లేకుండా కారం మటుకు చాలా ఘాటుగా ఉంది. అంటే మిరియాలు ఎక్కువ వేసాను, అందువల్ల కారంగా ఉంది. చాలా రుచిగా ఉంది చేప అయితేను.
చేప ఫ్రై అయితే సూపర్గా ఉంది.
జల్లలో, బుడంలో, జిలేబీ చేపలు మూడు రకాలు. జల్ల ఎలా ఉందో చూద్దాం.
ఈరోజు అడవిలో ఫ్రై చేసుకున్నాం అనమాట, యాడ్ చేసిన చేపలని.
బాగుంది.
సరే ఇక మనం కూరకి చేపలు పట్టుకొని ఏమైనా వెళ్ళిపోదాం.
చూశారు కదా ఫ్రై ఎట్ట చేసుకున్నామో చూడండి ఈరోజు అయితేను. పెద్ద చేప గుండెలేక పైన బాగా తింటున్నట్టున్నావు దానే.
జల్ల భలే రుచిగా ఉంది.
జల్ల భలే రుచిగా ఉందా? ఉప్పకాయలు భలే రుచిగా ఉంటాయి ఏ అయినా.
ఇదండి ఈరోజు వీడియో. ఏట చేసి చేపలు అయితే ఫ్రై అయితే చేసుకున్నాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.